Hi friends, welcome to A R K Talks. గత కొద్ది రోజులుగా మనం చూస్తున్నాం, ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని అరెస్ట్ చేసిన పోలీసులు అతన్ని ఇంట్రాగేషన్ చేస్తుండటం, దానిపై హర్షం వ్యక్తం చేస్తూ మన తెలుగు సినీ ప్రముఖులు రోజుకు ఒక ప్రెస్ మీటు, రోజుకు అభినందన కార్యక్రమం, ఇక ఇట్లాంటివన్నీ ఏర్పాటు చేస్తుండటం హర్షాతిరేకం, ఆనందం అంబరాన్ని చుంబిస్తే కలిగే సంబరం ఈ మన తెలుగు సినీ ప్రముఖులది. ఇప్పటిదాకా పైరసీ తమ సినిమాలు తినేస్తోందని, ముఖ్యంగా ఐబొమ్మ తమను తమ సినిమాలను తాము తీసే కళాఖండాలను నిలువునా పాతరేస్తోందని, అది లేకపోతే తను బ్రహ్మాండమైన సినిమాలు ఇక చరిత్రలో కలకాలం నిలిచిపోయే సినిమాలు తీస్తామని తీసామని అని మనం అనుకునేటట్టుగా ధీర గంభీర ప్రకటనలు. సరే, ఇవన్నీ కూడా సినిమా వాళ్ళకి ఎట్లాగా ఆవేశాలు ఏదొచ్చినా పట్లే ఉంటారు కాబట్టి ఏదో అర్థం చేసుకోవచ్చు. అయితే ఇవాళ సి కళ్యాణ్ అనే సినిమా ప్రొడ్యూసర్ ఒక ఆయన చాలా గొప్ప మాట చెప్పాడు. ఏంటంటే అది, ఈ ఐబొమ్మ నిర్వాహకుడు రవిని వెంటనే ఉరిదీయాలంట. ఆయన చాలా ధర్మాగ్రహం ప్రకటించాడు. ఎందుకు మరి అంత కోపం వచ్చిందో ఆయన తెలియదు, కానీ ఈ మధ్యన ఆయన ఏ సినిమా తీశాడో నాకు తెలియదు. ఎప్పుడు తీసేవాడు, మొన్న మొన్న మధ్య దాకా తీసేవాడు. ఇప్పుడు చాలాసార్లు ఆయన మీటింగ్లు ఎక్కువ కనబడుతున్నాడు, షూటింగ్లో కొన్నా కూడా. ఆ సి కళ్యాణ్ గారు ఏమన్నాడంటే, ఐబొమ్మ నిర్వాహకుడు రవిని కనుక వెంటనే ఉరితీస్తే ఆ తర్వాత ఇట్లాంటి పైరసీలు చేసే వాళ్ళందరిలో ఒక రకమైన వెన్నులో చలి పుట్టించాలంట. ఇట్లాంటి పని చేయాలంటే ముందు గడగడలాడాలంట. నిజంగానే పైరసీ అనేది చట్టరీత్యా విరు నేరమే, ఘోరమే. సినిమాల భాషలో అయితే అది ఎంతోమంది, వందలాది మంది, వేలాది మంది సినీ కార్మికులు, కళాకారులు, వీరందరి కష్టాన్ని, శ్రమని, సృజనాత్మకత, బహుశా దాని అర్థం చాలామంది తెలిసి ఉండకపోవచ్చు, యథేచ్ఛగా వాడేస్తున్నారు. ఈ సృజనాత్మకత, ఈ కళాత్మకత వీటన్నింటినీ నాశనం చేసి సినిమా రంగాన్ని బాగా ఇబ్బంది పెడుతుందంట, సినీ రంగాన్ని నష్టపరుస్తుందంట. ఇవి ఇట్లా ఈ పైరసీ వల్ల, ఈ పైరసీ అనే భూతం వల్ల ఈ ఇన్ని కష్టాలు ఎదుర్కొంటున్నారంట. అయితే ఇప్పుడు ఇట్లా రవిని ఉరితీయాలన్న సి కళ్యాణ్ అనే మహాశయుడు ఇంకొక మాట కూడా చెప్పాడు. ఆయన ఉరితీయటమే కాకుండా మనం అంట మనందరం అంటే ఐబొమ్మ సినిమాలు ఇట్లా ఇళ్లలో కనుక పైరసీ సినిమాలు చూసే వాళ్ళందరూ కూడా హాయిగా ఇళ్లల్లో పైసా ఖర్చు లేకుండా పకోడీలు తింటూ పకోడీలు తింటూ పిల్లా పాపలతో హెచ్డి క్వాలిటీ సినిమాలు చూస్తున్నామంట. మరి ఇందుకింత ఆక్రోశం అంటే నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు ఎవరైనా వాళ్ళు తీస్తున్న సినిమాలు ప్రజల కోసం అని చెప్పినప్పుడు ప్రజలు వాటిని చూస్తున్నారు. సినిమాలు అందరూ పైరసీ కదా కదా, ఓటీటీలు డబ్బులు కడుతున్నారు, ఇంకా చాలా సినిమాలు కూడా వెళ్ళి చూస్తున్నారు. ఆయన బాధ ఏంటంటే ఇళ్లలో కూర్చుని పకోడీలు తింటూ ఇంటిల్లిపాది హాయిగా హై డెఫినేషన్ సినిమాలు చూస్తున్నారంట. అంటే నా నేను ఒక ప్రశ్న అడగదలుచుకున్నాను ఆయన్ని, మీలాగా కోళ్ళు, మేకలు, గొర్రెలు రోజు తినలేని వాళ్ళు సినిమాలు చూస్తూ ఈ పకోడీ తింటారు, ఇంకా అయితే పునుగులు బజ్జీలు తింటారు, లేదా మనం మళ్ళాగా స్కాచ్ చప్పరిస్తూ, ఫారిన్ స్కాచ్ చప్పరిస్తూ ఖరీదైన స్నాక్స్ తింటూ, కాలక్షేప మంచింకి అవి ఇవి నోట్లో వేసుకుంటూ వాళ్ళు ఉండలేరు. సినిమా సినిమాలేగానే చూస్తారు సగటు ప్రేక్షకులు, సగటు సినీ అభిమానులు. లేకపోతే సినిమా హాల్కి వెళ్ళి ఆరు వందల రూపాయలు పెట్టి ఎవరికి పనికిరాని చెత్తలాంటి పాప్కార్న్ తినమంటారా? రెండు వందల నుంచి మూడు వందల వరకు ఉండే కూల్ డ్రింక్ తాగమంటాడా? వంద నూట యాభై రూపాయలు ఖరీదు చేసే వాటర్ బాటిల్ కొనుక్కొని తాగమంటాడా? సినిమా రిలీజ్ ప్రతి సినిమా రిలీజ్ ముందల్లా అది పెద్ద కళాఖండమో, ఏదో మెకనాస్ గోల్డ్లో, లేదా టెన్ కమాండ్మెంట్స్, లేదా గాంధీ సినిమా జీవిత చరిత్ర తీసినట్టు పులోమంటూ బ్యాచ్ చేసుకెళ్ళటం, హైదరాబాద్ బయలుదేరి ఇద్దరు సీఎంలు కలవటం, సినిమాటోగ్రఫీ మినిస్టర్ దగ్గర పైరవీలు చేసుకోవటం, టికెట్ రేట్ పెంపులకు ఫైల్ ఆమోదం తెచ్చుకోవటం, ఇది తప్ప వీళ్ళు చేసిన పని ఏమైనా ఉందా? సో కాళ్ళు these fellows, ఈ ప్రొడ్యూసర్స్ గారు వీళ్ళందరూ కూడా ఎంత విపరీతంగా రగిలిపోతున్నారు పైరసీ మీద. నేను ముందే చెప్పినట్టు పైరసీ చట్టవిరుద్ధమే. రవిని చట్టబద్ధ చట్టబద్ధంగా శిక్షించాల్సిందే. ఆయన అన్నంత మాత్రాన ఇంతగా వీరంగం వేయక్కర్లేదు. కానీ ఇట్లా విచ్చలవిడిగా టికెట్ రేట్లు పెంచుకుంటూ సినిమా వైపు చూడాలంటేనే, సినిమా హాళ్ళ వైపు చూడాలంటేనే, అటుగా వెళ్ళాలంటేనే భయపడే సామాన్య ప్రేక్షకులే కాదు, సామాన్య మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి ప్రేక్షకులు కూడా ఒకటికి రెండు సార్లు సినిమాలపై ఎంత మమకారం ఉన్నా కూడా అటువైపు చూడాలంటేనే జడుచుకునే పరిస్థితి తీసుకొచ్చిన ఈ సినిమా పెద్దలు సినిమా ఫీల్డ్ని చంపేస్తున్నారు. ప్రేక్షకులు కాదు, పైరసీ కాదు. ప్రతిసారి కూడా మల్టీప్లెక్స్లో అయితే ప్రతి సినిమా రిలీజ్ ముందు అది ఎంత డకోటా పిక్చర్ అయినా సరే, సరే దాంట్లో పనిచేసిన ఎంత డఫా యాక్టర్ అయినా సరే పిచ్చి పిచ్చిగా సినిమాలు తీయటం, పిచ్చి గ్రాఫిక్లు, పిచ్చి ఎలివేషన్లు, పిచ్చి మాస్ సీన్లు, రక్తమే భయపడేంత రక్తపాతం, అతి క్రూరులైన కాలకేయులు కూడా భయపడేంతగా వీర హింస, బీభత్సం, జుగుప్స. ఇంకా కుటుంబాలు కాదు, ఎంత సిగ్గుడిచిన వాళ్ళు కూడా సినిమా చూడాలంటే సిగ్గుపడేంతగా చీదర సన్నివేశాలు. ఏది వీళ్ళు తీస్తోంది? విలువలు పెంచుతున్నారా? కళాత్మకతకు పట్టం కడుతున్నారా? దేశ సంస్కృతి సంప్రదాయాలను ఏమన్నా బ్రహ్మాండంగా నిలబెడుతున్నారా? తీసేయన్ని చెత్త సినిమాలు, రొడ్డగొట్టుడు సినిమాలు, ఒకే రకమైన సినిమాలు. హిట్ సినిమాలు తీయడం రాదు, అలాగే కళాత్మక సినిమాలు తీయటం రాదు. ఆర్టు లేదు, హార్టు లేదు. వీళ్ళందరూ ఇప్పుడు ఊరికే గుండెలో బాదుకుంటూ పైరసీ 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 అంటూ చేస్తూ ఉంటే మా అందరికీ చాలా బాధేస్తుంది. మేమందరం కూడా ఇట్లా మీ మీ అందరికన్నా కూడా ప్రేమగా సినిమాలు చూసిన వాళ్ళమే, ఇప్పటికి చూస్తున్న వాళ్ళమే థియేటర్లోకి వెళ్ళే. కానీ ఏ సినిమా అయినా సరే నిజంగా చెప్పుకుంటే గుండెల మీద చేసుకుంటే థియేటర్కి వెళ్ళి చూసేంత సీన్ ఉందా? థియేటర్ గేట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి సింగిల్ స్క్రీన్ థియేటర్ ఒక పక్కన పెట్టండి, మల్టీప్లెక్స్ ఇవన్నీ కూడా ఇప్పుడంతా ట్రెండ్ అదే కదా. సినిమా మల్టీప్లెక్స్ థియేటర్లోకి అడుగు పెట్టిన దగ్గర నుంచి మొదలు పార్కింగ్ ఫీజు, క్యాంటీన్ ఫీజు, వీటి తర్వాత పైన దోపిడీ టికెట్లు, మధ్యలో స్నాక్స్, అడుగడుగున మనం మనిషిని వాడు తీసుకెళ్ళిన కూడా వాడు మంచివాడు పది పది రూపాయలు పది ఇరవై రూపాయలు చేసేదాన్ని వంద రెండు వందలు అంటాడు, కొనాల్సిందే. కాఫీ టీలు అమ్మడు, ఆ పిచ్చి పాప్కార్న్లో ఆడు ఏది అమ్మితే ఆ చెత్త తినాల్సిందే. చట్టబద్ధంగా శిక్షించండి, పైరసీని అరికట్టమని కోరాలి కానీ నానా వీరంగం వేసి ఇవన్నీ పద్ధతి కాదు. ఇంకా ఇంకా మీరు పలుచన అవుతారు ప్రజల దృష్టిలో. ఇప్పటికే సినిమాలంటేనే చూడాలంటే చాలామంది ఇందాక చెప్తున్నట్టే చాలామంది వెనుకంజ వేస్తున్నారు. ఒక బాధ్యత గల సినిమా తీయటం రాని, సమాజం పట్ల ఇంత కూడా సహానుభూతి లేని, ఏమాత్రం కళ మీద తప్ప, కళ మీద ఇమ్మంతా ఈషన్ మాత్రం ప్రేమ కూడా లేకుండా కాసుల మీద కక్కుర్తి తప్ప మరేమీ చెయ్యని, మంచి సినిమాలు తీయటం రాని ఈ ఈ సినిమా ఎక్కువ మంది సినిమా మేకర్స్ అందరూ కూడా, సోకాల్డ్ ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, హీరోలు కూడా ఎప్పుడో రెండేళ్లకో మూడేళ్లకో నాలుగేళ్లకో వీళ్ళు తీసే కళాఖండాలకి ఊరికి చెక్కుతున్నామంటారు. అమర్శిల్పి చక్కంలాగా ఏంటి చెక్కే సినిమాలు వచ్చిందో చూస్తే ఎన్ని పది సినిమాలు చూసాం అనిపిస్తుంది ఇప్పటికే. ఇలాంటి సినిమా చూస్తూ కూడా వాటిని చూడమని మనం ఒత్తిడి చేయటం, చూడడం తెలిసి ముందు ముందు పిండేయటం. వంద రూపాయలు కూడా సినిమా టికెట్ దండగని చెత్త సినిమాలకి నాలుగు వందలు, ఐదు వందలు, వెయ్యి, పన్నెండు వందలు ఏంటిదంతా. ఒక్కొక్క అంచనా ప్రకారం కొన్ని సిటీస్లో కనుక ఒక ఫ్యామిలీ సినిమాకి వెళ్తే కనీసం ఐదు వేల నుంచి పదివేలు అవుతుందంట. ఎవరైనా భరించగలరా? ఇంత ఇంత లగ్జరీ భరించగలరా? దీని మీద చర్చ జరపకుండా ఈ మల్టీప్లెక్స్లో ఈ తినుబండారాల దోపిడీపై ఇటీవల సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది. పాప్కార్న్ ఆరు వందలు ఏంటి, తర్వాత కూల్ డ్రింకులు రెండు వందలు మూడు వందలు ఏంటి, వాటర్ బాటిల్ వంద ఏంటి, తగ్గించుకుంటే జనం వస్తారు కదా, ఫుట్ ఫాల్స్ పెరుగుతాయి కదా అంది. కానీ ఎవరు దాన్ని పట్టించుకోరు, ఆ విషయం గురించి ఆలోచించరు. ఆ ఒక్కటి తప్పన్నట్టుగా ప్రేక్షకులకు అంటే ప్రజలకు, సినిమా అభిమానులకు మేలు కలిగించి ఏ ఒక్క విషయాన్ని కూడా పట్టించుకోకుండా ఎంతసేపు తమ జేబులు నింపుకుందాం, తమ బొక్సాలు నింపుకుందాం, ఇంకా ఇంకా మేటేసుకుపోదాం డబ్బులు, హాయిగా ఒళ్ళు కసుకందకుండా పొద్దున్నే వచ్చి ఒక గంట రెండు గంటలు షూటింగ్ చేసి పిచ్చి గ్రాఫిక్స్, పిచ్చి స్పెషల్ ఎఫెక్ట్, వీటన్నిటితో సినిమా లాగించేద్దాం, జనం తోసేద్దాం, సినిమా ఫస్ట్ ఎట్లాగ ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి పిండేద్దాం, ఇది ఫీలింగు. ఒకప్పుడైతే సుమారు ఒక పాతి ముప్పై ఏళ్ల క్రితం వరకు కూడా అయితే ఇట్లా స్పెషల్ షో వేయాలంటే ఎంతో తతంగం ఉండేది. ప్రివ్యూ షో వేయాలంటే లేకపోతే ఎక్స్ట్రా షో వేయాలంటే ఇప్పుడు అదేమీ అక్కర్లేదు. ఇంత కూడా శ్రమ లేకుండా ఎవరో ఒక మినిస్టర్ని పట్టుకోవటం, ఎవడో పైరవికాలు పట్టుకోవటం, ఫైల్ మూవ్మెంట్ ఫైల్ మూవ్ చేయించుకోవటం, టికెట్ రేట్లు పెంచుకోవటం, ఆఖరికి చిన్న చేతక సరైన అడ్రస్ పేరు లేని ఫాలోయింగ్ లేని హీరోలు కూడా తమ సినిమాలకు ఎంతో ఖర్చు పెట్టామంటూ టికెట్ రేట్ల పెంపుకు జీవోలు తెచ్చుకుంటున్నారు. ఎలా ఇస్తున్నాయో గవర్నమెంట్ అర్థం కావట్లేదు. హైకోర్టులు ఇవన్నీ తప్పు పడుతున్నా, మల్టీప్లెక్స్ వీటి ఛార్జీల మీద ఎన్ని సుప్రీంకోర్టుతో సహా అన్నీ తప్పు పడుతున్నా స్పందించని ప్రభుత్వాలు ఈ ఒక పైరసీ కార్డును పట్టుకోగానే ఈ సినిమా వాళ్ళందరూ ఎక్కడైనా హుషారు వచ్చేసి ఉరి తీయండి, నడి వీధిలో రాళ్ళ పెట్టి కొట్టండి, ఏమిటి ఇవన్నీ? ఇంకా ఇలాంటివి ఏమైనా చేయాల్సి వస్తే సమాజాన్ని పాడు చేసేందుకు వీళ్ళు ఏమన్నా వీళ్ళ మీద కేసులు పెట్టాలి. ఇక నుంచి ఎప్పుడో జరుగుతుంది అది కూడా. ఇంత వసూలు చేసి ఇట్లాంటి చెత్త సినిమాలు మాకు చూపిస్తున్నారని చెప్పి అవకాశం ఉంటే చాలామంది వినియోగదారుల ఫోరంలో కేసులు కూడా వేస్తారు. ముందు ఇవన్నీ చూసుకోకుండా ఉన్న రోగం ఒక చోట మందు ఒక చోట వేస్తూ దాన్ని బ్రహ్మాండంగా మాట్లాడుతున్నామని, బ్రహ్మాండంగా తమ చాతుర్యాన్ని ప్రదర్శిస్తున్నామని ఫీల్ అవుతూ వాళ్ళు భ్రమల్లో ఉంటూ జనాలు పిచ్చోళ్ళు చేస్తున్నాం అనుకుంటున్నారు సినిమా వాళ్ళు కొంతమంది. ఇట్లాంటివి మానేసి ఇక నుంచి ఈ పైరసీ ఎట్లా పోలీసులు చూసుకుంటారో అప్పుడు అరికడతారు. జనాలు కూడా హై క్వాలిటీ థియేటర్లుగా వస్తారు. బాహుబలి వీటికి రాలేదా?
మంచి మంచి సినిమాలు చూస్తుంటే రావట్లేదు. అఖండ సినిమాకి రాలేదా అప్పట్లో? పుష్ప చూడలేదా? హిట్ హిట్ అయితే సినిమాలు. ఇలా ఏం కాకుండా ఇప్పుడు ఏదో చెత్త సినిమాలు తీయటం వల్ల మీరు ఎంత మేము తీసే చెత్తే, మీరు మాకు మాత్రం డబ్బులు ఇవ్వాల్సిందే, మేము మిమ్మల్ని దోచుకుంటాం, మీ జేబులు కత్తిరిస్తాం, మీ సినిమా చూడాలంటే భయపడేలా చేస్తాం అంటున్నారు, చేస్తున్నారు కూడా. ఇట్లాంటివన్నీ మానేసి వస్తే వస్తే గిస్తే తీయ తీయగలిగితే నిజంగా కళంటూ వారికి తెలిస్తే కనుక మంచి సినిమా తీసి మాకు చూపించండి. లేదా హాయిగా ప్రశాంతంగా ఉండి మీరు ప్రశాంతంగా ఉండండి, మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వండి.